Presented by News twenty four hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
My dear journalists, నాతోటి పాత్రికేయులారా, సూర్యాపేటలోని ఇటీవల నూతనంగా ప్రారంభించిన the Suryapet press club అధ్యక్షులుగా ఎన్నికైన నాయని శ్రీనివాసరావును మీ అందరికీ ఒక విషయాన్ని, జర్నలిస్టులకు సంబంధించిన ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాను. సో ఈ లెటర్ ఈరోజు మాకు సూర్యాపేట ప్రెస్ క్లబ్కు ఒక పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామంగా పరిగణిస్తున్నాం. ప్రెస్ క్లబ్ ముందంజ వేయడానికి, ముందడుగు వేయడానికి ఇది ఒక శుభ సూచకంగా. ప్రెస్ క్లబ్ ప్రారంభించిన రెండు మూడు రోజుల్లోనే మాకు ఈ లెటర్ హైదరాబాద్ నుంచి రావడం చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. మా తోటి జర్నలిస్టులు, ప్రెస్ క్లబ్ సభ్యులు కూడా చాలా హర్షధ్వానాలతో ఆనందం వ్యక్తం చేశారు. సో ఈ ప్రెస్ క్లబ్కు ఈ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, బి హరీష్ రెడ్డి గారు, the public Suryapet, one dash five two M G road, Suryapet అని ఫ్రమ్ అడ్రస్లో ఉందండి. ఇది the press club Suryapet అనే అడ్రస్కు పంపడం జరిగింది. ఈ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఈ హరీష్ రెడ్డి గారు హైదరాబాద్లోని ఇది హైదరాబాద్లోని పిఎన్టీ కాలనీ గడ్డి అన్నారం నుంచి దీన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఈ లెటర్ మాకు పోస్ట్ మ్యాన్ డైరెక్ట్గా ప్రెస్ క్లబ్కి వచ్చి ప్రెస్ క్లబ్ కార్యాలయంలో మాకు అందజేశారు. సో ఇప్పుడు ఈ లెటర్ను ఓపెన్ చేశాము. ఈ లెటర్లో ఉన్నటువంటి ఈ యొక్క ఈ కవర్లో ఉన్నటువంటి లెటర్ యొక్క సారాంశాన్ని కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. జర్నలిస్టుల పైన ప్రజలు ఏమనుకుంటున్నారో, మరి మనం ఎందుకు దీన్ని పరిశీలించట్లేదో, కనీసం ఈ లెటర్ ద్వారా అయినా మన జర్నలిస్టులు మారుతారని, సన్మార్గంలో నడుస్తారని ఆశిస్తూ ఇందులో ఉన్న సారాంశాన్ని ఒకసారి తమరికి తెలియజేస్తున్నాను. మిత్రులారా, జర్నలిస్టులారా, ఈ లెటర్ ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నాడు ఈ లెటర్ని ఈసారి రాపిచ్చాడు. సో శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి గారికి నమస్కరించి వ్రాయునది ఏమనగా, విషయం సూర్యాపేటలో జర్నలిజం లేని జర్నలిస్టులు, ప్రభుత్వ అనుమతి లేని జర్నలిస్టులు, పత్రికలు అక్రమ మార్గంలో పయనిస్తూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ చందాలు దందాలు చేస్తున్న విలేకరుల అవగాహన కల్పించి సన్మార్గంలో పెట్టుట గురించి. అయ్యా, పై విషయానుసారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వందల మంది ఫేక్ జర్నలిస్టులు పుట్టుకొస్తున్నారు. తప్పుడు రాతలు, బెదిరింపులు, సెటిల్మెంట్లు ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇలా అన్ని రకాల వారిని మోసం చేస్తున్నారు. మచ్చుకు కొన్ని మీ ముందుకు ఉంచుతున్నాం. ఈ మధ్య ఒక హాస్పిటల్ వారు ఒక పేషెంట్ వారి దగ్గర పదహారు లక్షల బిల్లు వేశారని వారి దగ్గర నుండి మూడు లక్షలు వసూలు చేయడం జరిగింది. ప్రతి హాస్పిటల్ నుండి నెలవారీ వసూలు చేస్తున్నారు. ఒక అపార్ట్మెంట్ బిల్డింగుకు మున్సిపల్ వారి అనుమతి లేవని దొంగతనంగా ఫోటోలు తీసి వారి దగ్గర నుండి ఐదు లక్షలు వసూలు చేశారు. కంపెనీలు, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల అభ్యర్థి నుండి లక్షలు వసూలు చేస్తున్నారు. ఇవ్వక ఇవ్వకపోతే చిన్న తప్పును పెద్దగా చూపెడుతున్నారు. కొంతమంది జర్నలిస్టులు ప్రభుత్వాన్ని బదనాం చేసే తప్పుడు వార్తలు రాస్తున్నారు. ఈ మధ్య కాలంలో కలెక్టర్, ఎస్పీ గారు చేపట్టిన డ్రగ్స్ కార్యక్రమంలో పాల్గొన్న స్వచ్ఛంద సంస్థ సభ్యుడిని ఇబ్బందులకు గురి చేశారు. సుప్రీంకోర్టు ప్రతి వ్యక్తి, సంస్థలు, ఉద్యోగులు ఖచ్చితంగా పది శాతం సమయం కేటాయించి సామాజిక సేవలు చేయాలని తెలిపింది. ప్రభుత్వ ఉద్యోగులు సైతం సెలవు పెట్టి సామాజిక సేవ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తెలిపిన విషయం కూడా జర్నలిస్టులకి తెలియదంటే జర్నలిజంపై ఎంత అవగాహన ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రతి వ్యక్తికి వృత్తి ప్రవృత్తిపై అభిరుచి ఉండి రెండును చేయవచ్చని విషయం కూడా తెలియని వారు జర్నలిస్టుల. ప్రభుత్వ అధికారులను సైతం బెదిరిస్తున్నారు, తప్పుడు రాతలు రాస్తున్నారు. ఈ మధ్య ఒక ప్రభుత్వ పాఠశాల హెడ్ మాస్టర్ గురించి కొన్ని పత్రికలు చెడుగా రాశాయి, మరికొన్ని పత్రికలు మంచిగా రాసినవి. జర్నలిజం అందరికీ ఒకే విధంగా ఉండదా? విలేకరులు అవినీతిదారులు దారులకు అండగా ఉంటున్నారు, వెనకేసుకొస్తున్నారు. ఒక్కొక్క జర్నలిస్టులు కోట్లు సంపాదిస్తున్నారు, జల్సాలు, టూర్లు చేస్తున్నారు, కార్లు, ఖరీదైన ఇండ్లు, పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో చదివిస్తున్నారు. అంటే వారి సంపాదన ఎంత ఉందో అర్థం చేసుకోవాల్సిందే. ఉదాహరణకు సూర్యాపేటలో ఒక పత్రిక కెమెరామెన్ పల్లెటూరు నుండి సూర్యాపేటకు చిల్లి గవ్వ లేకుండా, ఊర్లో గుంట భూమి లేకుండా రావడం జరిగింది. ఇది ఫస్ట్ పేజీలో ఉన్నటువంటి సారాంశం. ఇప్పుడు ఈ పేజీ యొక్క వెనక వైపు ఏముందో అది కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఇప్పుడు అతనికి సూర్యాపేటలో మూడు ఇల్లులు ఉన్నాయి. పిల్లలని చదివించారు, ఆడపిల్లలకు అద్భుతంగా పెళ్లి చేశారు, చాలా ఆస్తులు కూడబెట్టారంటే ఒకసారి వారి సంపాదన అర్థం చేసుకోవచ్చు. అవగాహన లేని జర్నలిస్టుల వలన మంచి జర్నలిస్టులకు, మంచి పత్రికలకు కూడా విలువ లేకుండా చేస్తున్నారు.
గమనించగలరు. ఆధారం లేకుండా వార్తలు రాయడం ఎంతవరకు కరెక్ట్? అవతలి వారి వారు ఎంత బాధపడుతున్నారో మీరే ఒకసారి ఆలోచించండి. జర్నలిస్టు మిత్రులారా, ఇకనైనా ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి, మారండి, మంచి చేయండి. సమాజాన్ని, ప్రజల్ని తప్పుదోవ పట్టించే విలేకరులను, అక్రమాలకు పాల్పడే విలేకరులను, నకిలీ విలేకరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇట్లు సూర్యాపేట ప్రజలు అని కింద వ్రాశారు. సో ఇప్పుడు ఈ మా ప్రెస్ క్లబ్ సూర్యాపేట ప్రెస్ క్లబ్కు పంపినటువంటి ఈ లెటర్ను ఇంకొక ఆరు మంది కూడా పంపించారట. అందుకే దాని కింద లెటర్ కింద కాపీ టు అని పెట్టారు. సో మొట్టమొదటి నెంబర్ వన్ సీఎం తెలంగాణకు పంపించారట. ప్రెస్ క్లబ్ సోమాజిగూడ హైదరాబాద్ కూడా పంపారట. Press club print and electronic media సూర్యాపేటకు పంపారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ సూర్యాపేటకు పంపారు. Number five superintendent of police S P సూర్యాపేటకు పంపారు. Number six Telangana journalist reporter association కూడా పంపారట. చూడండి మిత్రులారా, నాతోటి జర్నలిస్టులారా, ఈ యొక్క సారాంశము మనకేం తెలియపరుస్తుందంటే మనల్ని ఎందుకు ప్రజలు ఒక రకంగా వేరే రకంగా గమనిస్తున్నారు, వేరే రకంగా చూస్తున్నారు. ఇది మీ లెటర్ మీకు అర్థమైంటుంది. ఇది ప్రజల్లో ఉండేటువంటి భావన మన పైన, అంటే మన జర్నలిస్టుల పైన ఉండే భావన. దీన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఇకనైనా మారండి. ఈ లెటర్లో కూడా అతను తేల్చాడు, క్లియర్గా స్పష్టంగా రాశాడు, మారండి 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 అని. సో కాబట్టి జర్నలిస్టులారా, ఒక జర్నలిస్టు ఒక పత్రికలో ఒక ఛానల్లో పనిచేసినప్పుడే విలువలు పెరుగుతాయి. అంతేగాని ఒక జర్నలిస్టు ఒక పెద్ద పత్రికను, ఒక చిన్న పత్రికను, ఒక ఛానల్ను అడ్డం పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ను సొంతంగా సృష్టించుకోవడం, రెండు మూడు పత్రికలను అడ్డం పెట్టుకోవడం, ప్రెస్ మీట్లకు పోయినప్పుడు అక్కడ ఒక లిస్ట్ అనేది పెట్టి దాంట్లో ఇతనివే ఒక మూడు నాలుగు పేర్లు ఉంటాయి, మూడు నాలుగు పత్రికల పేర్లు, ఛానల్ పేర్లు ఉంటాయి. ఇతనే ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడని ఆరోపిస్తున్నారు బయట. మిత్రులారా, నిజంగా మీరు నిజమైన జర్నలిస్ట్ అయితే ఒక జర్నలిస్టు ఒక పత్రికలనే ఉండాలి, ఒక ఛానల్లోనే ఉండాలి. అది గతంలో అనాదిగా వస్తున్నటువంటి సిస్టమ్, పద్ధతి. ఆ సిస్టాన్ని తుంగలో తొక్కి జర్నలిజం అంటే తెలియని వాళ్ళు నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి, నాకు రెండు పేపర్లు ఉన్నాయి అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ అవతల వాళ్ళు నవ్వుతున్నారు. మీ మిమ్మల్ని మీతోనే అనలేక మీ పక్కకు జరగగానే మీ గురించి చెడుగా అనుకొని నవ్వుతున్నారు, అసహించుకుంటున్నారు. జర్నలిస్టు మిత్రులారా, నిజమైన జర్నలిస్టుగా, నికార్సైన జర్నలిస్టుగా వ్యవహరించండి.
ఒకే ఛానల్లో పనిచేయండి, ఒకే పత్రికలో పనిచేయండి, ఆ పత్రికకు ఆ ఛానల్కు న్యాయం చేయండి. ఒకటి మిత్రులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జర్నలిజం విలువలను కాపాడండి, జర్నలిజం విలువలను తుంగలో తొక్కకండి. మీకు సంపాదనే కావాలంటే అనేకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి, వాటిలోకి వెళ్ళండి. కానీ మంచిగా, నిజంగా, నిర్భయంగా వార్తలు రాసి ఈ జర్నలిజంలో సమాజానికి మేలు చేసే ఈ జర్నలిజంలో మీరు ఇమడలేకపోతే బయటికి వెళ్ళండి. అంతేగాని ఇందులోనే ఉండి దోచుకుంటాను దాచుకుంటాను అనే సిస్టమ్ ఉంటే మాత్రం ఒకరోజు జర్నలిస్టులు కూడా తిరగబడతారు, వారికి తోడుగా ప్రజలు కూడా తిరగబడతారు అనేది గమనించండి. ఇకనైనా మారండి జర్నలిస్టులారా. ఇప్పటికీ చాలా కాలం మించిపోయింది. ఇప్పటికే చెడ్డ పేరు కూడా మూట కట్టుకున్నాం. ఆ చెడ్డ పేరు కట్టుకున్న మూటను కూడా మనం దాన్ని కడిగేసుకుందాం అనే నా నా యొక్క అభిప్రాయపడుతూ మీరు ఇకనైనా మారుతారని, మంచి జర్నలిస్టుగా మంచి సం- మంచి సమాజాన్ని తీర్చిదిద్దుతారని, మంచి వార్తలను ప్రజలకు అందజేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. నాయని శ్రీనివాసరావు, సూర్యాపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిని.